Hi hello guys, welcome back to my channel Vijju life style. ఈ వీడియోలో self care అనేది ఎలా మనకు మనం ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మన కోసం మనం ఆలోచించుకోకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు? అందుకని డేలో ఎన్ని వర్క్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టి జస్ట్ 5 మినిట్స్ మనకు మనం మన కోసం మనం ఆలోచించి మన self care మనం తీసుకోవాలి. డేలో ఒక్కసారైనా సరే ఈ aloe vera gel or coconut oil అయినా డాట్ డాట్ కింద మన ఫేస్కి అప్లై చేసుకొని ఓన్లీ 5 మినిట్స్ ఇలా రబ్ చేసుకుంటూ స్క్రబ్ చేసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా చేయడంతో మన స్కిన్ మీద పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇంకా డార్క్ సర్కిల్స్ అవన్నీ కూడా రిమూవ్ అవ్వే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా మనం self care చేసుకోకపోతే అవి అలానే మన స్కిన్ పైన ఉండిపోయి వేరే వేరే అన్ని ప్రాబ్లమ్స్కి ఫేస్ అవ్వాల్సి వస్తుంది.